పునరగ్రే ప్రవక్ష్యామి శృణుధ్వం మునిసత్తమః. పురాచోలకముఖో నామా నృపశ్చాసీన్మహీపతిః. ఉల్లకాముఖుడు అనే మహారాజు ఉండేవారు. ఉల్లకాముఖ మహారాజు గారికి అన్నీ ఉన్నాయి కానీ పిల్లలు లేరుట. పిల్లల కోసం మహారాజు సత్యదేవుడి వ్రతం చేస్తూ ఉండగా సాధు అనే పేరు గల ఓ షావుకారు ఈ వ్రతం చూసి నాకు గనక సంతానం కలిగితే నేను వ్రతం చేస్తా అని మొక్కాడు. షావుకారు కొద్దిగా ప్రసాదం తన భార్య లీలావతికి పెట్టాడు. ప్రసాద మహత్యం వల్ల లీలావతి గర్భము ధరించి అందమైన ఆడపిల్లకు జన్మనిచ్చింది. పుట్టిన చిన్నదానికి కళావతి అనే పేరు పెట్టారు. అప్పుడు లీలావతి వ్రతం గుర్తు చేయగా షావుకారు ఆడపిల్ల కదా పుట్టింది, అల్లుడితో చేద్దాం వ్రతమని కూతురు పెళ్లికి వాయిదా వేశాడు. కొంతకాలానికి కూతురు పెళ్లి కూడా చేశాడు. కానీ సత్యదేవుడి మాటే మరిచిపోయారు. వజ్రాల వ్యాపారం కోసం అల్లుడు మామగారు ఇద్దరు రత్న సానుపురం వెళ్ళి వజ్రాల వ్యాపారం చేస్తున్నారు. అప్పుడు కోపం వచ్చింది స్వామికి. ఈ షావుకారు ఈ జన్మకి పిల్లలే పుట్టారన్నాడు, పుడితే వ్రతమన్నాడు, పుట్టింది ఆడపిల్లన్నాడు, అల్లుడితో కలిపి రెండు వ్రతాలన్నాడు. చేశాడా? మాట తప్పాడు, సత్యం తప్పాడు గనక వీళ్ళకి సత్యదేవుడనే మాట గుర్తొచ్చేదాకా కష్టాలు కలుగుగాక అని శపించారు స్వామి. శాపకారణంగా చంద్రకేతు మహారాజు కోటలో దొంగతనం జరిగింది. దొంగలు రాజుగారి ధనం షావుకారుల దగ్గర వదిలేసి మాయమైపోయారు. రాజుగారి ధనం షావుకారుల దగ్గర దొరికింది. ఇంకెవరూ లేరు కాబట్టి షావుకారులే దొంగలని నిద్రపోతున్న వాళ్ళకి సంకెళ్ళు వేసి చెరసాల్లో పెట్టారు భటులు. తల్లి కుమార్తె ఇంట్లో తిందామంటే తిండి లేదు, కట్టుకుందామంటే మారు బట్ట లేదు, ఉన్నదంతా దోచుకుపోయారు దొంగలు. సత్యదేవుడి మాయ వల్ల ఎవరికి చెప్పాలో ఏమి చెయ్యాలో తెలియక సత్యదేవుడి శాపం వల్ల భిక్షమెత్తుకుంటూ బ్రతుకుతున్నారు తల్లి కుమార్తె. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఓనాడు కళావతి భిక్షకు వెళ్ళగా ఓ బ్రాహ్మడు సత్యదేవుడి ప్రసాదమిచ్చాడు.
కొద్దిగా ప్రసాదం తల్లికి పెట్టింది కళావతి. ఎంతో శక్తివంతమైన సత్యదేవుడి ప్రసాదం తినగానే సత్యనారాయణ వ్రతం అన్న సంగతి గుర్తొచ్చింది తల్లికి. భగవంతుడా సత్యనారాయణ స్వామి, తెలుసో తెలియకో నీ వ్రతం చేయడం మరిచిపోయాం, మా తప్పు మన్నించు తండ్రి. నా భర్తాదులు ఎక్కడికెళ్లారో తెలియదు, మాకా తినడానికి గతి లేదు, ఈ కష్టాలు కడతేర్చు తండ్రి, రెండు వ్రతాలు వెంటనే చేస్తామని మొక్కారు. సత్యదేవుడు శాంతించి చంద్రకేతు మహారాజు కలలో ప్రత్యక్షమై, మహారాజా, నేను సత్యనారాయణ స్వామిని, ఇద్దరు షావుకారులు నా శాపం వల్ల నీ ఖైదులో బందీలయ్యారు, వాళ్ళు దొంగలు కారు, నా భక్తులు, వెంటనే వాళ్ళిద్దరినీ విడిచిపెట్టు. నువ్వు గనకలా చెయ్యకపోతే ఈ క్షణమే నిన్ను నాశనం చేస్తానని చెప్పగా మహారాజు భయపడి షావుకారులిద్దరికీ రెట్టింపు ధనం ఇచ్చి, షావుకారులారా మీ దేశానికి వెళ్ళండని సాగనంపారు మహారాజు గారు. తృతీయోధ్యాయ సమాప్త. గోవిందా. ఇంకా గట్టిగా అనాలి, గోవిందా. నాలుగవ కథ. యాత్రా కృత్వా తతః సాధుర్మంగళాచారపూర్వకం బ్రాహ్మణేభ్యో ధనం దత్వా యజోస్వనగరం ప్రతి. మహారాజు గారిచ్చిన ధనమంతా రెండు పడవలపై వేసుకుని సంతోషంగా బయలుదేరారు షావుకారులు. అప్పుడు చిన్న అనుమానం వచ్చింది స్వామికి, నా వల్లే కదా ఇన్ని కష్టాలు పడ్డారు, ఎప్పటికైనా వీళ్ళకి సత్యదేవుడి వ్రతం అన్న మాట గుర్తుందా లేదా అనే పరీక్ష కోసం ఒక సన్యాసి వేషంలో షావుకారులకి దగ్గరగా వచ్చి, సత్యదేవుడి వ్రతం చేస్తా, నేను సన్యాసిని, బీదవాణ్ణి, ఓ పావలాయో అర్ధ రూపాయో సాయం చేస్తే మీకు కూడా పుణ్యం వస్తుందని సత్యదేవుడి వ్రతం మాట గుర్తు చేశారుట. అయితే షావుకారులు వచ్చింది భగవంతుడని తెలియక లతాపత్రాని లంచైవ వర్తతే కరణవో మమ, సన్యాసి, ఆకులు అలములు తప్ప దానాలు ధర్మాలు చేయడానికి మా దగ్గర పైసా లేదు పొమ్మని ధనము చూపెట్టి అబద్ధమాడారుట. ఇన్ని కష్టాలు పెట్టినా వేళాకోళంగా మాట్లాడుతున్నారు కనుక ఇత్యుక్తం వచనం శ్రుత్వా సత్యం భవతు తే వచః. ఏ మాటలైతే మీ నోటి వెంట వచ్చాయో అవే సత్యమగుగాక, తథాస్తు అన్నారు స్వామి. ధనమంతా ఆకులు అయిపోయాయి. రెండు పడవలు తెప్పల్లా తేలిపోయాయి. మూర్ఛపోయారు షావుకారులు. తెలివి తెచ్చుకొని ఇందాక వచ్చిన సన్యాసి మానవుడు కాదు భగవంతుడని పాదాల పడిపడ్డారు. సత్యదేవుడు శాంతించి షావుకారు మాటి మాటికి సత్యనారాయణ.
ఓం సత్యదేవాయ నమః.